మొత్తం భారత మాత కోసం వాళ్ళు సిద్ధంగా నిజంగా కదా అటువంటి వీరులు కన్నటువంటి దేశం మన భారతదేశం కనుక మన భారతదేశం యొక్క ఇతిహాసాలు మన భారతదేశం యొక్క గొప్పతనం మన భారతదేశం ఎందరో త్యాగమూర్తులు అన్నటువంటి దేశం మన భారతదేశం కనుక డిసెంబర్ మూడు తారీఖు నుంచి పదహారు తారీఖు వరకు అంటే సుమారు పదమూడు రోజులు యుద్ధం చేస్తే పాకిస్తాన్ కదా ఎనిమిది వేల మందిని మన సైనికులు ఉన్నటువంటి సైనికులు మనల్ని ఎనిమిది వేల మందిని పిట్టండ్ కాల్చినటువంటి చరిత్ర కూడా మన భారతదేశం ఉంది ఇరవై ఐదు వేల మంది సైనికులను కూడా శతగాతులు అంటే కాలిన వడ్డి చెయ్యి కొట్టిల్లు నెత్తిన వడ్డీలు ఇరవై ఐదు వేల మందిని కూడా ఇచ్చేసిండ్రు తొంభై మూడు వేల మందిని ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా బంధి పట్టుకున్నటువంటి చరిత్ర యావత్ ప్రపంచంలో జరిగినటువంటి యుద్ధంలో కూడా చాలా తక్కువ సమయంలోనే పదమూడు రోజుల్లోనే పాకిస్తాన్ లేపినటువంటి చరిత్ర అంటే మన భారత సైన్యం ఎంత పటిష్టంగా ఉన్నది ఎంత ఉన్నారు భారతదేశంలో గొప్పతనం ఎంత పటిష్టంగా మీ చిన్నారులకు తెలియపరచాలనేటువంటి అద్భుతమైన కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం యుద్ధం వాళ్ళు పాకిస్తాన్ లో చేయలేము ముందు ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు చదరపు మైన దూరాన్ని మన భారత సైన్యం మొత్తము కరాచి వరకు పోయినటువంటి చరిత్ర కూడా మొత్తం ఇంచుమించు వాళ్ళ సగ భూగ భూభాగాన్ని కూడా ఆక్రమించుకున్నటువంటి చరిత్ర కూడా మన భారత దేశం సైనికులకు ఆ రకమైన చరిత్ర ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరచాలనేటువంటి మంచి సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుందాం మన అందరూ కూడా ఒక్క తల్లు ఉంటారు మన అందరికి ఎంతమంది ఎంతమంది ఉంటారు మన తల్లు ఒక్కరే ఉంటారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా దర్శకన్నకు ఇక్కడ ఉన్నటువంటి మా కృష్ణన్నకు ఇక్కడ ఉన్నటువంటి మా సురేష్ అన్నకు ఇక్కడ ఉన్నటువంటి మా లక్ష్మణారాయణకు ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ ఇక్కడ ఉన్నటువంటి మాణిక ఇక్కడ ఉన్నటువంటి రామ్ అన్నకు వాళ్ళకి ఇద్దరు తండ్రులు ఒకరేమో జన్మనిచ్చిన తల్లి ఒక భారత మాట అనేటువంటి దాని మీద ముఖర్చుకునేటువంటి కూడా కూడా ఎందుకంటే వాళ్ళు ఇట్లకే బయట చెప్పేశాడు నేను వస్తే సంతోషం నేను రాకున్నా సరే నా వచ్చిన కానీ నా కళ్ళ కన్నీలు రావద్దు నా కుటుంబ సభ్యులు కూడా బాధపడదు అనేటువంటి దాని మీద వీర గర్వంతోని చాలా ధైర్యంగా చెప్పేటువంటి వీరులు ఇవ్వాలంటే మన సైనికులు గనక వాళ్ళని గౌరవిస్తాం వాళ్ళని పూజిస్తాం వాళ్ళకు సముచితమైనటువంటి స్థానం మన సమాజం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాం అనేటువంటి దాని మీద అది దానికి పూర్తి సరస్వతి శిష్మతి స్కూల్ దేశభక్తికి ధర్మానికి దైవానికి నిర్వచనమైనటువంటి సరస్వతి శిక్షుమతి స్కూల్ లా నిజం ఎత్తున కదా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటే తెలియజేసుకుంటా మీలో కూడా అచంచలమైనటువంటి జ్ఞానం దేశాన్ని మార్చేటువంటి శక్తి ఉన్నది అవసరం అనుకుంటే కూడా ప్రపంచాన్ని మార్చేటువంటి శక్తి కూడా మా సరస్వతి శిశుమతి స్కూల్ విద్యార్థి ఎందుకంటే మీరు తెలుగులో కూడా తప్పు లేకుండా రాస్తున్నట్టే మీ జీవితం ఎప్పుడు కూడా తెలుగులో తప్పు లేకుండా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జీవితంలో తప్పు చేయరు చాలా మంది చూడండి ప్రైవేట్ అంటే చాలా స్కూల్ చదువుతున్నారు వాళ్ళు చాలా రకాలైనటువంటి అక్షర దోషాలు ఉంటాయి మీరు అక్షర దోషాలు లేవంటే మీలో పడ కూడా దోషాలు లేవంటే నిజంగా దోషం లేనటువంటి విద్యార్థులు ఎవరంటే మా సరస స్కూల్ విద్యార్థులు విద్యార్థులు